మహాత్మా గాంధీ గారి జయంతి ఈరోజు. ఈ చల్లపల్లి చేస్తున్న పుణ్యం ఏంటంటే, రెండు పర్యాయాలు వారు చల్లపల్లికి రావటం, ఇక్కడ ప్రజలను ఉద్దేశించి ఆయన సందేశం ఇవ్వటం కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున ఈ చల్లపల్లిలో ఈ పెద్ద ఎత్తున గాంధీ గారి విగ్రహాన్ని మనం ఇక్కడ నెలకొల్పుకున్నాం. ఎందుకంటే వారి ప్రపంచ శాంతికి గాంధీ మార్గం శరణ్యం అని చెప్పి యావత్ ప్రపంచం కూడా ఈ రోజున నమ్ముతున్న పరిస్థితులు వచ్చాయి. ప్రత్యేకించి మన దేశంలో కంటే కూడా ఇతర దేశాల్లో ఈ రోజున గాంధీ తత్వం మీద విస్తృతమైన పరిశోధనలు జరుగుతున్నాయి, విస్తృతమైన ప్రచారం కూడా జరుగుతుంది. ప్రత్యేకించి అణుయుద్ధ అంచుల్లో ఉన్న ఈ ప్రపంచానికి గాంధీ మార్గమే శరణ్యం అని చెప్పి వాళ్ళందరూ భావిస్తున్న పరిస్థితి వచ్చింది. ప్రత్యేకించి అమెరికా దేశంలో అయితే మీ అందరికీ కూడా తెలిసిన విషయం, ఒబామా గారు అక్కడ అమెరికా అధ్యక్ష పదవి స్వీకరించినప్పుడు నేను ఈ పీఠంలో కూర్చున్నానంటే దాని కారకుడు మహాత్మా గాంధీ అని చెప్పి చెప్పారు. దానికి కారణం ఏంటంటే గాంధీ గారి సత్యాగ్రహ పోరాటాన్ని అవలంబించి నల్లజాతీయుల పట్ల ఉన్న వివక్షను తొలగించడానికి పోరాడిన వ్యక్తి మార్టిన్ లూథర్ కింగ్. ఆయన కూడా గాంధీ గారి లాగానే హత్య చేయబడ్డాడు. కానీ గాంధీ గారు వారికి నోబెల్ బహుమతి వచ్చినప్పుడు ఆయన గాంధీ గారిని ప్రస్తావించి ఆయన మార్గాన్ని అనుసరించాను కాబట్టి ఈరోజు నాకు ఈ అవకాశం వచ్చిందని చెప్పి చెప్పారు. ఒబామా గారు చెప్పడానికి కారణం ఏంటంటే నల్ల జాతీయులకి మళ్ళీ అమెరికాలో ఒక గౌరవం దక్కి అధ్యక్షపీఠం ఎక్కడానికి కారణం మహాత్మా గాంధీ గారి విధానాల ఫలితమే, ఆ సత్యాగ్రహ ఫలితం అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంచేత ఇవాళ అనేక దేశాలు గాంధీ గారి మార్గంలో విముక్తి చెందాయి. మీ అందరూ తెలుసు, దక్షిణాఫ్రికాలో నెల్సన్ మండేలా గారు కూడా గాంధీ మార్గంలో పోరాడారు. అలాగే మారిషస్లో సర్ రామ్ గులాం గాంధీ గారి మార్గంలో పోరాడారు. ఆ రకంగా రక్తం చిందించకుండా ఎన్ని కష్టాలైనా భరించి, ఎన్ని త్యాగాలైనా చేసి స్వాతంత్రాన్ని సాధించుకోవటానికి నాంది పలికిన వ్యక్తి మహాత్మా గాంధీ. ఆయన అడుగుజాడల్లో ఈ రోజున మనందరం కూడా నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రత్యేకించి ఈరోజున ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు గాంధీ గారి జయంతి రోజున వారు జరుపుకుంటున్నాం. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మచిలీపట్నం వస్తున్నారు. ఈ స్వచ్ఛతా కార్యక్రమాల్లో ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలోనే అగ్రగణ్యంగా ఉంది మన చల్లపల్లిని చెప్పడం మనందరికీ కూడా గర్వదాయకమైన విషయం. ప్రత్యేకించి డాక్టర్ డిఆర్కే ప్రసాద్ గారు, పద్మావతి గారి సారథ్యంలో ఇక్కడ స్వచ్ఛ సైనికులు చేస్తున్న కృషి వాళ్ళ చల్లపల్లిని రూపురేఖలు మార్చడమే కాకుండా మహాత్మా గాంధీ గారు ఏదైతే కావాలని చెప్పి పారిశుధ్యాన్ని పరిరక్షించాలని చెప్పి కోరుకున్నారో దాన్ని అక్షరాల ఆచరణ చూపిన చల్లపల్లి ప్రజలందరూ కూడా ఈ సందర్భంలో నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గాంధీ మార్గంలో మనందరూ కూడా ప్రయాణం చేసి వారు తెచ్చిన స్వరాజ్యాన్ని సురాజ్యంగా తీర్చిదిద్దుకోవటానికి మనందరం కూడా నడుం కట్టాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.